నా పేరు నవీన్, నేను కూర్మన్నపాలెం నుంచి వస్తున్నాను.
నా పేరు ప్రసాద్, అగనంపూడి నుంచి వస్తాను.
భాస్కర్ నెహ్రూ రాజు, మేము అక్కడ దువ్వాడ బ్రిడ్జి దగ్గర ఉంటాము.
మా పేరు మౌలాలండి. మేము అగనంపూడి గల్లవానిపాలెం నుంచి వస్తాము.
ఆల్మోస్ట్ 2 years నుంచి తీసుకుంటున్నాను వీళ్ళ దగ్గర మిల్క్. క్వాలిటీ పరంగా నెంబర్ 1 ఇక్కడ.
ఇక్కడ పాలు ఆర్గానిక్ పాలు, అసలు కల్తీ లేకుండా, మనకి ఎటువంటి కెమికల్స్ కూడా కలవకుండా, అలాగే వాటర్ కూడా కలవకుండా పిల్లలు తాగడానికి స్వచ్ఛంగా ఉంటున్నాయి.
నేను ఇదే ఫామ్ నుంచి గత 3 సంవత్సరాల నుంచి డైలీ పాలు తీసుకెళ్తూ ఉంటాను.
మేము 2 years నుంచి పాలు తీసుకుంటున్నాం. పాలు చాలా బాగున్నాయని ఇక్కడ దూరమైనా సరే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాం.
మనకి ఈ రోజుల్లో నాణ్యమైన పాలు దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. ఆ టైంలో రైట్ చాయిస్ అనిపించింది నాకు ఇది తీసుకున్న తర్వాత.
ఇవి తాగి పిల్లలు కూడా కొంచెం ఆరోగ్యంగా ఉంటున్నారు. మనకి హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
మంచి క్వాలిటీ ఉంటుంది, ఫ్యాట్ కూడా బాగా వస్తుంది. 3 years నుంచి హెల్తీగా ఉండడానికి ఈ ఫామ్ నుంచి తీసుకెళ్ళిన మిల్క్ అనేది ఒక కారణం.
ఇంతకుముందు పిల్లలు తాగేవాళ్ళు కాదు, కాకపోతే ఈ పాలు తీసుకెళ్ళినప్పటి నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్గా పాలు వేయమని అడుగుతున్నారు.
రోజు పొద్దున్నే రావడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ 2 years నుంచి డైలీ మార్నింగ్ రావటం, పాలు తీసుకోవటం జరుగుతుంది.
ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుందండి. ఇంకా చాలామంది ఇలా చిన్నపిల్లలు మ్యాక్సిమం వస్తారు. అందరికీ మనకి కెమికల్ పాలు పడవు కదా, ఈ ఆర్గానిక్ పాలు వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం డైరీ ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.